ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula Rashi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మూడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula Rashi వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ ఇద్దరు మిమ్మల్ని ప్రమాదంలోకి నెడతారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టే పరిస్థితులు ఈ జనవరి మూడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Tula Rashi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు వారికి శుభదాయకమైన ఫలితాలను అందిస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula Rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula Rashi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక జీవితాన్ని ఎప్పుడూ కూడా Tula Rashi వారు ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. అంటే నిరాశ నిస్పృహలకి లోను కాకుండా ఏదైనా సరే సాధించాలి అనే పట్టుదలతో ఉంటారు. ఇతర వ్యక్తులతో పోటీ పడి జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే అపజయాలు చూసి కృంగిపోరు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. సక్సెస్ఫుల్ ఫలితాల కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అంటే ఒకసారి ఫెయిల్యూర్ చూసినా కానీ దాన్ని చూసి నిరుత్సాహపడకుండా, నిరాశ చెందకుండా మళ్లీ సక్సెస్ వైపు అడుగులు వేస్తూనే ఉంటారు. ప్రయత్నాలను ముమ్మరం చేస్తూనే ఉంటారు. ఇటువంటి మంచి లక్షణాలు Tula Rashi వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. మంచి చెడు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క Tula Rashi వారు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు చూసి వదిలేయటం వీరికి చేత కాని పని. వారికి అవసరమైన సహాయం చేస్తారు, సలహాలు అందిస్తారు, అవసరమైతే శక్తికి మించిన ఆర్థిక సహాయాలు సైతం చేస్తారు. ఈ విధంగా చేసి కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులతో గొడవలు కూడా కొని తెచ్చుకుంటారు. అయితే ముఖ్యంగా Tula Rashi వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఒక బాధ్యతను నిర్వర్తించేలోపే మరొక బాధ్యత వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడూ కూడా జీవితంలో విశ్రాంతి అనేది లేకుండా వీరి యొక్క జీవితం కొనసాగుతూనే ఉంటుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి మూడు శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని ప్రమాదంలో నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీరు పని చేసే చోట కానీ మీరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ వీరు ఉన్నారు. ఎప్పుడూ మీ కీడును కోరుకుంటూ ఉంటారు. మీతో చక్కగా ముందు బాగానే మాట్లాడతారు, కానీ మీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. మీపైన కుట్రలు చేస్తున్నారు. అంటే దీనికి కారణం మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. పది మందిలో మీరు మంచి పేరు తెచ్చుకోవటాన్ని చూసి అసూయతో, కుళ్ళుతో ఈ విధంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు సృష్టించడానికి ఎప్పుడూ వారు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వారు మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఏ విధంగా ఉండాలి, ఎంతవరకు ఉండాలి అనే విషయంపై ఈ Tula Rashi వ్యక్తులకి పూర్తి అవగాహన అనేది ఉండాలి. ముఖ్యంగా జనవరి మూడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం మీపైన ఒక నిందను వేయటానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ వారికి అవకాశం ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి మీ యొక్క లైఫ్లో వారికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడండి. ఏ చిన్న పొరపాటు చేసినా కానీ వారికి అవకాశం ఇచ్చిన వారవుతారు. అలాగే ఆ నింద మీపైన మోపబడినప్పుడు అది నిజం కాదు అని నిర్భయంగా మీరు పది మందిలో మాట్లాడగలగాలి. అటువంటి ధైర్యం మీకుండాలి. చాలామంది ఏదైనా ఆరోపణ వారి మీద వచ్చినప్పుడు మౌనంగా ఊరుకుంటారు. అంటే ఆర్గ్యుమెంట్ చేయటం ఎందుకు అని మౌనంగా వదిలేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం ద్వారా మీరే తప్పు చేసినట్లుగా అందరూ భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా Tula Rashi వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలగాలి. ధైర్యంతో ముందుకు సాగాల్సి ఉంటుంది. అప్పుడే మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే Tula Rashi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మిగిలిన అంశాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతికి సంబంధించి ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నం చేసినట్లయితే కనుక ఫలితం ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు అనుకూలంగా రాబోతుందనే చెప్పుకోవాలి. ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం మీరు అన్వేషిస్తున్నట్లయితే ఒక ఆదాయ మార్గం పెరిగే సూచన అయితే ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. కానీ భార్యాభర్తలకి గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా వివాహితులకి మీ సంతానం కారణంగా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ Tula Rashi వ్యక్తులు జాగ్రత్త పడాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క సంతానం నుండి కొన్ని ప్రోత్సాహకరమైన వార్తలు కూడా మీరు వినబోతున్నారు. అలాగే కుటుంబ సభ్యుల వల్ల, అంటే మీ యొక్క తోబుట్టువులు కానీ లేకపోతే బంధువులు కానీ వీరి వల్ల మాత్రం కొన్ని అసంతృప్తిపరిచే వార్తలు కూడా వినే అవకాశాలు, షాకింగ్ కి గురయ్యే వార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Tula Rashi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఈ మధ్య కాలంలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి రిజల్ట్ ఈ రోజు రాబోతుందని చెప్పుకోవాలి. అది కూడా సానుకూల ఫలితమైతే మీకు రాబోతుంది. అలాగే తులారాశి వారి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో వినియోగదారుల నుండి మీరు ప్రశంసలు పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీ గురించి, మీ వ్యాపారం గురించి పది మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి మీరు వెళ్తున్నారని ఈ విధంగా మీ యొక్క వ్యాపారం గురించి ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. వినియోగదారులు చెప్పినటువంటి ఇటువంటి గుడ్ న్యూస్ మీకు చాలా ప్రోత్సాహాన్ని అందిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు వ్యాపార విస్తరణకు సంబంధించి కావచ్చు, లేకపోతే వ్యాపారాన్ని మార్పు చేసే విషయంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. గృహిణులు ఎవరైతే కెరియర్ కోసం మళ్లీ తిరిగి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి అవకాశాలు కూడా రాబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే గృహిణులకి మీ యొక్క సంతానం నుండి కొన్ని సమస్యలు కూడా ఉత్పన్నమయ్యే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులారాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారు మీ యొక్క ప్రమోషన్ కి సంబంధించి ఒక న్యూస్ అయితే వింటారు. అంటే ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ప్రమోషన్ కి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినకపోయినా ఒక అప్డేట్ న్యూస్ అయితే ఈ రోజు దినఫలాల్లో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో ఈ యొక్క తులారాశి వారికి ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క జనవరి మూడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల్లో మీరు పనిచేసే చోట కానీ మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ మీ చెడును కోరుకునే ఇద్దరు వ్యక్తులు ఒక పెద్ద కుట్ర చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. ముఖ్యంగా మీరు ఈ యొక్క వార్త విన్న వెంటనే ఆ శివ భగవానుణ్ణి మనస్సులో తలుచుకోండి. పదకొండు సార్లు ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించండి. మీకు పొంచి ఉన్నటువంటి ఈ పెద్ద సమస్య నుండి మిమ్మల్ని బయట పడవేయమని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుడు ఈ సమస్య మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా మిమ్మల్ని కాపాడుతాడు. అలాగే ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. హనుమంతుడికి చందన పూజ చేయించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు చూడగలుగుతారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.